ఒకానొక సమయంలో ఒక దంపతులు Mahaswami దర్శనం కోసం కంచికి వెళ్లే బస్సు ఎక్కారు. మహాస్వామికి కొండ అరటిపళ్ళంటే ఇష్టం. అది గుర్తు రావడంతో బస్సు బయలుదేరడానికి ఇంకాస్త వ్యవధి ఉంది కదా అని ఆ భర్త పళ్ళు తేవడానికి వెళ్ళాడు. బస్సు బయలుదేరే సమయమైనా అతను తిరిగి రాలేదు. కండక్టర్ విసుగుతో, నేనింక మీ వారి కోసం బస్సును ఆపలేను, విజిల్ వేస్తాను అంటుండగా ఆ భర్త హడావిడిగా వచ్చి బస్సెక్కాడు. భార్య కోపంగా భర్తను చూసి, కాస్త ఆలస్యమైతే బస్సు వెళ్ళిపోయేది, ఎందుకింత ఆలస్యం అన్నది. మంచి పళ్ల కోసం నాలుగైదు అంగళ్ళు తిరిగాను, మంచివి దొరికేటప్పటికి ఆలస్యమైంది అన్నాడతను తన చేతిలోని పళ్లను చూపిస్తూ. అవును, ఈ పళ్ల కోసమేనా Mahaswami అర్రులు చాచేది, ఏవో నాలుగు పళ్ళు పట్టుకురాకుండా అంటూ నసిగింది అతని భార్య. కాని మహాస్వామికి మంచి అరటిపళ్లనే కొన్నామన్న తృప్తి ఆ భర్త ముఖంలో కనిపించింది. ఆ దంపతులు మఠానికి వెళ్ళేసరికి విపరీతమైన జన సందోహం. Mahaswami వద్దకు వెళ్లే దారి కనిపించడం లేదు. స్వామి కోసం కొన్న పళ్ళు ఆ గుంపులో నలిగిపోతాయేమోనని వాటిని ఒక పళ్ళెంలో పెట్టుకుని తలపైన ఉంచుకున్నాడు. హఠాత్తుగా అతని అదృష్టం పండింది. Mahaswami ఆ పళ్ళు మోస్తున్న వ్యక్తిని తన వద్దకు పిలుచుకురమ్మని తన శిష్యులను పంపారు. ఈ వ్యక్తి భార్యతో సహా Mahaswami సమక్షానికి వెళ్ళాడు. Mahaswami అతనితో, నాకు కొండ అరటిపళ్ళు ఇష్టమని కష్టపడి తెచ్చావా అంటూ ఆ పళ్ళ నుండి ఒక పండును తీసుకొని తిన్నారు. మరుక్షణం ఆయన దృష్టి అతని భార్య మీద పడింది. ఆయన దృష్టిలోని అంతరార్థం గ్రహించిన ఆమె అపరాధ భావంతో తలదించుకుంది. Mahaswami మరొక అరటిపండు తీసి తినమని ప్రసాదంగా ఆమెకిచ్చారు. భర్తకు పండు ఇవ్వకుండా అతని భార్యకు మాత్రం పండు ఎందుకిచ్చారో తెలుసా? అది ఆయన గొప్పతనం. ఆ పళ్ళు పరమాచార్యకు నచ్చుతాయని భార్య కోపతాపాలు లెక్క చేయకుండా తెచ్చిన అసలైన భక్తుడు అతను. కానీ భార్యలో ఉన్నది ఉదాసీన మనస్తత్వం. Mahaswami పండును ఆమెకు ఇచ్చి ఆమెలోని ఉదాసీనతను తొలగించి ఆమెను భక్తురాలిని చేశారు. మన మనోభావాలు ఎవరికీ తెలియదనుకుని విచిత్రంగా ప్రవర్తిస్తాం. కానీ ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా అన్నట్లు మన అంతరంగంలో ఉన్న పరమాత్మకు అసలు నిజం తెలియదా? అందులోనూ నడిచే దేవుడైన మహాస్వామికి.